దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైస్తలండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుణ్ణి ఆరాధిస్తున్నారా? దేవుణ్ణి మహిమపరిచేవాణ్ణి దేవుడు మహిమపరిచే దేవుడు, దేవుని గొప్ప చేసేవాణ్ణి దేవుడు గొప్ప చేసే దేవుడు. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేసి ఆయనకు రుణస్థులైన వారిని దీవించిన దేవి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మనుష్యుల ఆహ్వానంకు సాకులు చెప్పి తప్పించుకుని వచ్చును, కానీ దేవుడు పిలిచినప్పుడు ఎవరు సులువుగా తప్పించుకోలేరు. దేవుని ఉగ్రతను మోషే గమనించి తానే దేవుని పిలుపునకు అర్పించుకున్నాడు. అయ్యో ప్రభువా, నీవు పంపదలచిన వానిని పంపుమని ప్రార్థించెను. నిర్గమ నాలుగు పదమూడు. దేవునికి రుణపడి ఉన్నట్లు బాధ్యతను స్వీకరించెను. ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలును విడిపించెను. భవిష్యత్తులో లోకరక్షణ అనే దేవుని సంకల్పం, దేవుని చిత్తం, దేవుని నెరవేర్పు, సాతాను కబంధన హస్తంలో నుండి ప్రజలను విమోచన సూచనగా దీన్ని జరిగించెను. దేవునికి రుణపడి పనిచేసేవారు దైవ దీవెనలకు, దైవ ఆశీర్వాదాలకు యోగ్యులుగా దేవుని కొరకు అబ్రహాము రుణపడి ఉండగా తాను చేసిన పని అంతట్లో ప్రభు తనకు తోడైండెను. అలాగున్నే మోషే దేవునికి రుణపడి ఉండగా ఆ దినం మొదలుకొని తన జీవితంలో అనేక ఆశీర్వాదములు పొందుకొనెను. సినాయి కొండను రూపాంతర కొండ వరకు దీవెనలు అనుభవించెను. ఎవరైనా దీవెనలను స్వంతం చేసుకుని ద్రోహం చేస్తే పైకి ఎక్కి నిచ్చెన నెట్టివేసినట్లు అవుతుంది. దేవుని ఉగ్రత వస్తుంది. దీనికి మంచి ఉదాహరణ రాజైన హిజ్కియా యూదా సింహాసనమును ఆసీనుడై ఇరవై ఐదు ఏండ్లు పరిపాలించెను. క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై ఆరు ఆరు వందల తొంభై ఏడు. ఇరవై మంది యూదారాజులు ఇతడొక్కడే నీతిమంతుడుగా అగుపడెను. తన పితరులు మూసివేసిన మందిరమును తిరిగి తెరచి శుద్ధీకరించెను. పస్కా పండుగను తిరిగి ఆచరించెను. రాజ్యము విడదీయబడిన యాకోబు పిల్లలు సమకూర్చెను. రెండు వందల డెబ్బై సంవత్సరాల క్రితం చనిపోయి సొలొమోను సామెతలను ఈయనే సమకూర్చి సామెతలు ముప్పై ఒకటో అధ్యాయములన్నీ ఇందులో ఇరవై ఆరు నుండి ముప్పై అధ్యాయముల వరకు హిజ్కియా వ్రాసెను. సామెతలు ఇరవై ఐదు ఒకటో వచనం. తన సమకాలికుడైన యెషయా, హోషేయ మరియు మీకాలతో సహవాసం కలిగి ఉండెను. ప్రాచీన హిబ్రూ అక్షరములను తయారు చేసెను. తన ప్రార్థన వలన పరలోకం నుండి దూత వచ్చి ఒక లక్ష ఎనభై ఐదు వేలు మందిని హతమార్చెను. తన యాత్ర ముగింపులో దినాల్లో తన ప్రార్థన వలనే మరో పదిహేను సంవత్సరములు పొడిగించబడింది. యెషయా ముప్పై ఎనిమిది ఐదు. తన ప్రార్థన వలన అహాబు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ అంతగా దేవునికి సన్నిహితంగా ఉండి ఎన్నో మేలులు పొంది పదిహేను సంవత్సరముల ఆయుష్కాలమును పొందిన వ్యక్తి దేవునికి రుణపడి జీవించకుండా జీవితంలో చివరిలో త్రొట్టిల్లను. అనేకులు బబులోను నుండి వచ్చి తను దర్శించినప్పుడు దేవునికి వారి పరిచయం చేయలేదు. దైవిక స్వస్థత గూర్చి గాని చెప్పలేదు. దేవుని నామము ప్రకటించుట లేదు. యెషయా నాయకత్వంలో సాక్ష్యపు కూటమును ఏర్పాటు చేయలేదు. దైవిక స్వస్థత ప్రకటించలేదు. తాను గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసెను. అది చివరకు సందర్భంగా గదిగా మిగిలిపోయెను. ఇతరులు హిజ్కియా యొక్క విస్తారమైన ఐశ్వర్యము ఘనత చూసి ఆనందించారు. కానీ ఎవరు దేవుని రుచి చూడలేదు. హిజ్కియా దేవునికి రుణపడి ఎవరు గమనించలేకపోయారు.